ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద్ బాంధవ అనాథరక్షక గోవింద గోవింద.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు తిరుమల లడ్డు గురించి చాలా చర్చ జరిగిందండి. అవంతా చూస్తాను వీడియోలన్నీ. ఏమో మన ఇంటి బిడ్డలు తప్పు చేస్తే మనము మనము సరి చేయాలి. ఇప్పుడు దానికని శిక్షిస్తే ఏమొస్తుంది? సరే ఉరి తీస్తే కూడా ఏమొస్తుంది తప్పు చేసిన వాళ్ళని? దాన్ని ఎందుకు మీడియాలో వేసుకుని అట్లా వాంచుతూ ఉండరు? ఇవంతా కారణమేమే. ఒక వేలు ఎదుటోడి పైన చూపిస్తే మిగతా వేళ్ళన్నీ మన పైన మనం చూపించిన మాదిరే. అర్థమైందా? ఇప్పుడు మీరు అనుకుంటారు, ఇప్పుడు ఈ నాలుగేళ్ళు ఐదేళ్ళు చాలామంది ప్రసాదాలన్నీ తిన్నారు, అది పలానా కొవ్వు, ఈ కొవ్వు, ఆ కొవ్వు అని. ప్రతి ఒక్క భక్తుడు తిన్నప్పుడు దేవుడు దర్శనం కాని వాళ్ళు కూడా ఆ లడ్డుని ఇచ్చి తినుండారు. వాళ్ళన్నీ ఆ దేవుడి దర్శనం చేసుకున్న మాదిరి అంత భక్తిగా తిన్నారు. దీనికి ఎగ్జాంపుల్ ఒకటి చెప్పేదా? ఇంతకుముందు ఒక కథ విన్నానండి, ఇంట్లో వాళ్ళు చెప్పినారు, ఆ సినిమా కూడా చూసినా ఉంటా. వీరబ్రహ్మం గారు వాళ్ళ శిష్యులతో అడవికి వెళ్తూ ఉంటే ఒక జీవి చనిపోయి ఉంటుందంట. దాంట్లో అట్లా పురుగులన్నీ పట్టి చనిపోయి ఉంటుంది. అక్కడ పోయే వాళ్ళు వచ్చే వాళ్ళన్నీ ముక్కు మూసుకుని పోతున్నారు. అప్పుడు ఆ వీరబ్రహ్మం గారు చూసేసి వాళ్ళ శిష్యుల్ని, ఆ చనిపోయిన జీవిని అట్ట పక్కన పారినా కూడా అదే ప్రాబ్లము, పోయి దాన్ని తినేయండి క్లీన్గా అన్నాడంట. దానికి వాళ్ళు కూడా ఉండే శిష్యులన్నీ ఈయన మీమా చెప్తున్నాడు, పనికిరాడు, దాంట్లో అట్లా పురుగులు పడతా ఉంది తినలేదంటే, అందులో ఒకడు మాత్రం భక్తుడు ఆయన మీద భారం వేసుకుని నేరుగా వెళ్ళి అక్కడ కూర్చుని దాన్ని తినాలని నిర్ణయించుకున్నాడు. కాబట్టి అతనికి అది మొత్తమే పరమాన్నంగా కనపడింది. ఎదుటోళ్ళకి అది పురుగులు పనికిరాని ఇది కూరగా కనపడింది. కానీ దేవుడి మీద భక్తిగా తిన్నాడు చూడు, అతనికి అది అమృతంగా కనపడింది కాబట్టి తిన్నారు. అదేనండి ఇది కూడా. ప్రతి ఒక్కడు లడ్డు తిన్నప్పుడు ఆ దేవుడి మీద భారంతోనే భక్తితోనే తిన్నారు కాబట్టి వాళ్ళు ఏం వేసినా అది రాదు. అట్టని దాంట్లో వెయ్యాలని ఏమీ లేదు, తప్పు జరిగిపోయింది. ఆ అంత చిన్న కోడికి ఇప్పుడు ఒక లీటర్ నూనె మూడు వందల యాభై రూపాయలు అంటే నెయ్యి మూడు వందల యాభై రూపాయలు వస్తుందంటే అది ఘోరమే. అదే తప్పు జరిగిపోయింది. తప్పు ఇంకోసారి జరగకుండా మనం చూసుకోవాలి. ఇప్పుడు గవర్నమెంట్ డబ్బులు ఇచ్చి నెయ్యి తెప్పిలే కదా. తిరుమలలో మాలాంటి భక్తులు ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క మనిషి డబ్బులు వేస్తే కొన్ని కోట్లు అవుతూ ఉంది. ఇంత డబ్బుని ఏం చేయాలని తెలియకుండా ఏమేమో చేసుకుంటున్నారు, కొన్ని లక్షల కోట్లు. ఏమే మీరు డైరీ ఫామ్ ఒక నాలుగైదు పెట్టుకునేదానికి కాదు, అక్కడక్కడ మీ గోవులు మీరే సక్కుని గోవులని మీరే పెట్టుకుని ఆ పాలను ఇచ్చేసుకుని ఆ పాలలో వచ్చే వెన్నని నెయ్యిని దేవుడికి సమర్పిస్తే ఏమైపోయింది? ఏం మీరు పోయి పని చేయకపోతారా? మనుషుల్ని పెట్టి దాన్ని చేపిస్తారు. ఇంకా దీనివల్ల కొన్ని వందల మందికి ఉద్యోగాలు వస్తాయి కదా. ఒక చిన్న వ్యాపారస్తుడే ఒక డైరీ పెడతాన్నాడు.
ఒక చిన్న పేదవాడే నాలుగు ఆవులను పెట్టుకుని పాల పిండి అమ్ముతా ఉన్నాడు. అంత పెద్ద సంస్థానము తిరుమల. దేవుడు ఎంత మాత్రం గుమ్మునే ఉన్నాడంటే మీ పాటికి మీరు చేసుకునేదా? ఏమే మీరు ఊరు ఊరికి ఒక్కొక్క డైరీ పెట్టేదే, మీరు కూడా ఫామ్ పెట్టుకుని మీ డైరీలో మీ పాలుని మీరే నెయ్యి చేసి మీరే అన్ని దాన్ని చేసి దేవుడికి సమర్పిస్తే మీకు ప్రతి ఒక్కటి కావాలి కదా. నెయ్యి కావాలి దేవుడికి, వెన్న కావాలి, పెరుగు కావాలి, పాలు కావాలి, ఆడ భక్తులు కనిపించడానికి ఇన్ని కావాలి కదా. ఇన్ని కావాలన్నప్పుడు ఆవుల్ని మీరే తెచ్చుకుని డైరీ ఫామ్ సాకి దాంట్లో నుంచి వచ్చేదాన్ని నెయ్యి చేసుకుంటే ఈ తలకాయ నొప్పి లేదు కదా. ఇదన్నీ ఎవ్వరు చెప్పద్దండి. మోసం జరిగిపోయింది, ఇన్ని కోట్లు తినేనాడు. అన్ని కోట్లు తినేదానికి ఎందుకు మీరు ఛాన్స్ ఇస్తారో? మీరే డైరీ ఫామ్ చేసుకోండి, దాంట్లో కావాలంటే ఒక ఎంతనా తినండి, కానీ ఒరిజినాలిటీ అనేది మాత్రం ఉంటుంది కదా. వాళ్ళ గో సంవత్సరంలో వాళ్ళే పాలు పిండి నెయ్యి తయారు చేసి తిరుమల డైరీ అని పెట్టుకుని దాంట్లో నుంచి వచ్చే నెయ్యినే దేవుడికి సమర్పించవచ్చు కదా. అవంతా మీరు చేయరు కదా, ఆ ఆలోచనే రాదు. ఇంత దాకా మాట్లాడిన ప్రతి ఒక్కరికి ఈ ఆలోచనలన్నీ ఉండవు. వాడు మోసం చేయనాడు, వీడు మోసం చేయనాడు, మోసం చేయడు, మోసం చేయనాడు అని వచ్చిన డబ్బులు ఏం చేస్తాను? భక్తులు ఇచ్చిన డబ్బులు పనికిరాని అక్కడక్కడ వీఐపీలకి అన్నీ పెద్ద పెద్ద రూములు కట్టిస్తాండారా కోట్లు ఖర్చు పెట్టి. ఇది మాదిరి చేయొద్దండి. ఏమే లక్ష ఆవులు తెచ్చేదని కూడా మీ వల్ల కాదా? పెట్టండి, ఉద్యోగం ఇవ్వండి. మే మనుషులు ఎంతమంది లేదు ఖాళీగా ఉద్యోగం ఇచ్చి పెద్ద పెద్ద డైరీలు పెట్టి మీ పాలను మీరే నెయ్యి చేసుకుని పెట్టండి. మే ఈ తలకాయ నొప్పిలే కదా, ఎందుకు ఒకరికి ఛాన్స్ ఇస్తారు మీరు? మీరు ఛాన్స్ ఇచ్చే వల్లే ఇప్పుడు ఇంత దారి అయింది. ప్రతి ఒక్కటి మీ దాంట్లో నుంచి అన్నం బియ్యం పండించాలన్నా కూడా ఏం నేల లేదా మీకే? గవర్నమెంట్ మీ నేల లేదా తిరుమల నేలలో పండించండి మే. దానికి కావాలంటే ఎంతోమంది వ్యవసాయులు ఖాళీగా ఉన్నారు కదా రోడ్లో పడి, వాళ్ళకి ఉద్యోగం ఇవ్వండి. అదన్నీ మీరు చేస్తే చాలామందికి డబ్బులు ఎట్లా వస్తుంది? అదే కదా మీ బాధ. దయచేసి మీరే డైరీ ఫామ్ని పెట్టి మీ నెయ్యిని మీరే తయారు చేసుకోండి, అప్పుడే మంచిది. అది కొంచెం గ్రావిటీ తక్కువ అయినా కూడా స్వచ్ఛంగా తయారు చేస్తారు కాబట్టి తప్పేం లేదు. అలాంటి చేయండి. అది వదిలేసి వాడు తప్పు చేయనాడు, వీడు తప్పు చేయనాడు, వీడు తప్పు చేయనాడు, వాడు తప్పు చేయనాడు అంటే తప్పు చేయని వాళ్ళు ఎవరు ఉండరు. ప్రతి ఒక్కరు ఐదేళ్ళకి మారుతూనే ఉన్నారు కదా. ఈరోజు తప్పు అనేవాడు రేపు ఐదేళ్ళకి వస్తాడు, మళ్ళీ వాళ్ళని తప్పు అనేవాళ్ళు ఐదేళ్ళకు మళ్ళీ వీళ్ళు వస్తారు. ఇట్లా మీరు మీరు కొట్టుకుంటా ఉంటే నా ఐదేళ్ళు పోతుంది. ఏం డైరీ ఫామ్ మీ వల్ల కాదా పెట్టేదానికి? తిరుమల వల్ల కాదా? లేదా ఆదాయం లేదా? లేదా గవర్నమెంట్ ఏదైనా సాయం చేయాలా? ఎన్ని వందల కోట్లు వస్తూ ఉంది, ఏం మీరు పెట్టుకున్నాం కాదా? అంటే మన జనాలకి పని ఇవ్వకూడదు, అదే కదా, పని ఇవ్వకూడదు. మతాలు భేదాలని చూడకుండా పని ఇవ్వండి మే, పని ఇచ్చి పెట్టుకోండి మే. దాంట్లో కాంటే ఎవడో తింటే పది రూపాయలు కమిషన్ కూడా తిని పర్వాలే, కానీ మీ పాలు మీ దాంట్లో స్వచ్ఛంగా వస్తుంది కదా, నెయ్యి బాగా వస్తుంది, ప్రతి ఒక్కటి స్వచ్ఛంగా ఉంటుంది కదా. అదంతా మీరు ఏమి చేయదండి. ఇప్పుడు నేను చెప్తే నన్ను ఏం చేయకపోతారో తెలియదు. ఇది మా చేయండి అంటే అది వదిలేసి వాడు తప్పు చేయనాడు, వీడు తప్పు చేయనాడు, ఇదన్నీ ఒక మాటలా ఇవే. దయచేసి మీకున్న డబ్బుల్లో మీరే ఫామ్ పెట్టుకుని మీ దాంట్లో మీరు మీరు మళ్ళీ కోడ్ ఏం వేసేది, కోడ్ వాళ్ళు వీళ్ళని పిలిచే అట్లా కొన్ని కోట్లు ఎందుకు ఇస్తారు మీరు పాలకి, నెయ్యికి, పెరుగుకి, మజ్జిగకి అని? మీరే ఒక డైరీ సొంతంగా పెట్టుకుని తిరుమల తరపున మీరు జిల్లా జిల్లా పెట్టుకోవచ్చును. బెంగళూరులో పెట్టచ్చును, కర్ణాటకలో, తమిళనాడులో పెట్టచ్చును, ఆంధ్రాలో పెట్టచ్చును, అన్ని దీంట్లోనే పెట్టచ్చును. పెట్టండి మే, ఆవులన్నీ తెచ్చుకుని అక్కడే సాకండి మే, లేకపోతే తిరుపతిలోనే పెట్టండి మే. ఆ వచ్చిన నెయ్యిని అమ్మండి మే, మీ దేవుడికి మీ దేవుడికి అభిషేకం చేయండి మే. ఏమైపోయింది? స్వచ్ఛంగా చేయొచ్చు కదా. అది ఎప్పుడు చేయరు, చేయనే చేయరు. ఇంకా ఏమైపోతుందో లోకమో, దానికి అన్ని బాధ్యులని మీరేదా. తప్పు వాళ్ళు చేసినారంటే మీరు చులకనగా ఉండారని. అదే ఎదుటోళ్ళని ఎప్పటికీ తిట్టకూడదు. ఆయనకున్న బుద్ధికి ఆయన చేసినాడు, మీకున్న బుద్ధికి మంచిగా మీరు చేయండి. ఆయన తిడితే రోజుల్లో గడుస్తుంది కానీ పోయిన రోజులు మళ్ళీ రాదు తిరిగి. కాబట్టి మీరు నెక్స్ట్ ఏం చేయాలో దాన్ని చేయండి. ఈసారి మళ్ళా వాడికి టంటారు వీడికి టంటారు అంటే కొన్ని ఏళ్ళు ఇవ్వండి, డైరీ ఫామ్ను ఓపెన్ చేయండి మే. మీరే ఓపెన్ చేసి మీ పాలు మీ నెయ్యి మీరే పెట్టుకోండి. అదేదా నేను చెప్పేది. దానికే నేను ఇంత కోపంగా మారుతాను. ఏదైనా తప్పు ఉంటే క్షమించండి, లేదంటే ఫాలో అవ్వండి. ఏమి చదవన్నాడు నేనే ఇన్ని చెప్తానా, మీకు తెలియదా? ఏడపోయింది ఉద్యోగాలు ఇచ్చేదానికి కూడా ఉంటుంది కదా. ఉద్యోగాలు ఇవ్వకూడదు, రోడ్లు అడక తినాలి మేమందరూ. మీరు ఓ బాగా ఉండేవాడికే కాంట్రాక్ట్ ఇచ్చుకోవాలి, ఉండేవాడికే చేసుకోవాలి. ఇదే నా చేసేదే. ఇదన్నీ ఏ విధ వాడెవడో ఇంగ్లీష్ వాడు ఉండిందే మంచిదిగా ఉంది. ఈ దేశం ఇంకా బాగుపడున్నావు. మీరు వచ్చి చేసింది అంటూ ఏమీ లేదు. ఏమి చేస్తుందిలే. వాడు ఇంగ్లీష్లో ఉంటే మంచిగా బుద్ధి మారి మంచి దారిలో ఉంటాడు. ఇప్పుడు చూడు, ఫారిన్లో ఉండే వాళ్ళని మన దేవుడిని మొక్కుతున్నారు. మనం పోయి ఫారిన్లో నుంచి డాలర్లో నీళ్ళు తెప్పించుకుంటున్నాము. ఏమి బ్రతుకులో ఏమో. ఉంటాను, బాయ్.